మనం ఎన్ని తప్పులు చేసినా దేవుడు మనల్ని మర్చిపోడు. మనం ఎంతగా దేవునికి దూరమయ్యామని మనల్ని మనం భావించుకున్నా ఆయన మనల్ని ఎడబాసి ఉండలేడు. Praise the Lord. ఈ వారమంతా మనము దేవుని ఏర్పాట్ల నుండి తప్పిపోయిన 10 మంది వ్యక్తుల గురించి మనం ధ్యానించుకుందాం. ఎన్నో సందర్భాల్లో మనము దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఏర్పాటు, దేవుడిచ్చిన ఆశీర్వాదంలోనే మనం తప్పిపోతూ ఉంటాం, తొలగిపోతూ ఉంటాం. ఆయన మనకిచ్చిన సమస్తాన్ని మనం పోగొట్టుకుంటూ ఉంటాం. మనలో ఎంతోమంది ఈరోజు ఇల్లు వాకిళ్ళు పోగొట్టుకున్నారు, ఎంతోమంది వ్యాపారాలు పోగొట్టుకున్నారు, ఎంతోమంది తమకు ప్రియమైన వ్యక్తులను పోగొట్టుకున్నారు. సో ఇలాంటి సమయంలో మనకి ఏమనిపిస్తుంది అని అంటే, ఏదో పాపం చేశామేమో, ఏదో తప్పు జరిగిందేమో, లేకపోతే నాకు ఇలా జరగాల్సింది కాదు, నాకు నష్టం రావాల్సింది కాదు అని అనిపిస్తూ ఉంటుంది. కానీ చూడండి, నీవు ఏ స్థితిలో ఉన్నా, నిలబడున్నా పడిపోయినా, నువ్వు గెలుస్తున్నా, నువ్వు ఓడిపోతున్నా, ఎట్టి పరిస్థితిలో దేవుడు నిన్ను విడిచిపెట్టాడు. దేవుడు నిన్ను విడిచిపెట్టి ఉండలేడు. ఆయన బలహీనతే ఆయన ప్రేమ. ఇటువంటి వ్యక్తులలో మనం మొట్టమొదటిగా గమనించాల్సిన వ్యక్తి ఆదాము. ఏది ఆదామును సృజించిన తర్వాత ఆదాముకు కావాల్సిన సమస్తాన్ని సృజించి పెట్టాక ఒక ఏదేని తోట లాంటి సుందరమైన తోటలో అతన్ని పెట్టాడు. అతను చేయడానికి కావాల్సినంత పని అతనికి ఇచ్చాడు దేవుడు కదా. సమస్త విధాలైన జంతువులను, చతుష్పద జీవాలను, పక్షులను, సమస్తమైన వాటికి పిలిచి పేరు పెట్టి వాటిని ఏలే భాగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. It's not an ordinary provision, it's an extraordinary provision. అటువంటి ప్రొవిజన్ ఇచ్చి ఆ తర్వాత అతనికి సాటైన సహాయకురాలు ఇచ్చిన తర్వాత ఆదాం ఏం చేశాడు? ఏదైతే దేవుడు వద్దన్నాడో దాన్నే తిన్నాడు. అవ్వ చెబితే తిన్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో చూడండి ఒకసారి. 3వ అధ్యాయము 6వ వచనం నేను చదువుతున్నాను చూడండి. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, కనులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైనదియు అయి ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపాకులు కుట్టి తమకు కచ్చడంగా చేసుకోవాలి. తినడము అనే తప్పు జరిగింది ఇక్కడ. దేవుడు దాన్ని తినొద్దన్నాడు. మనలో ఎంతో మంది దేవుని దగ్గర విచారణ చేయకనే భూములు కొంటా ఉంటారు, వ్యాపారాలు ప్రారంభిస్తూ ఉంటారు, అప్పులు చేస్తూ ఉంటారు. అవునా? జీవిత భాగస్వాములను వెతుక్కొని వారికే వారు నిర్ణయం తీసుకొని, ఈ అమ్మాయికి నాకు నచ్చింది, ఈ అబ్బాయి నాకు నచ్చాడు అని వారు వారే నిర్ణయం తీసేసుకొని ఏం చేసుకుంటూ ఉంటారు? పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఎంతోమంది దేవుడు తమని పొమ్మంటున్నా లేదో తెలుసుకోకుండానే ఏం చేస్తూ ఉంటారు? దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఇలా మనిషి ఈ భూమి మీద తనకు ఇష్టమైనవన్నీ చేసుకుంటూ పోతున్నాడు. పోయి ప్రతిరోజు దెబ్బతింటున్నాడు, ప్రతి సంవత్సరం దెబ్బతింటున్నాడు. ఇంట్లో కాకపోతే బయట, బయట కాకపోతే వ్యాపారంలో, వ్యాపారంలో కాకపోతే ఉద్యోగంలో, ఉద్యోగంలో కాకపోతే ఆరోగ్య విషయాల్లో. కానీ దెబ్బలు తింటూనే ఉన్నాడు. తిని ఇవన్నీ మానవ జీవితంలో సహజమైన వాడికి పేరు పెట్టుకున్నాడు. హల్లెలూయా. ఐరనీ అంటే దౌర్భాగ్యం ఏంటంటే ఇవన్నీ మానవ జీవితంలో సహజమైన వాడికి పేరు పెట్టుకున్నాడు. చూడండి, దేవుడు వాటిని సహజమైన వాటిగా వాటిని ఉంటాయని సృజించలేదు వాటిని. అవునా? అవన్నీ మన పాప ఫలాలు. తినడం అనే తప్పు చేయడం కాకుండా రెండో తప్పు చేస్తున్నాడు. ఏ తప్పు చేస్తున్నాడు చూడండి, ఇక్కడ 10వ వచనం చదువుతున్నాం చూడండి. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవెక్కడ ఉన్నావు అన్నప్పుడు నేను తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాగుకుంటున్నాను. తప్పు చేయడము తప్పు, తప్పు చేసిన తర్వాత దేవుని నుండి దాక్కోవడము అంతకంటే పెద్ద తప్పు. హల్లెలూయా. తప్పు చేయడమే తప్పు, తప్పు చేసిన తర్వాత దేవుని దగ్గర నుండి దాక్కోవడం అంతకంటే తప్పు. Yes, we are humans, we are in flesh and blood. అవునా? రక్త మాంసాల్లో ఉన్నాం మనం, తప్పకుండా తప్పిపోతాం. యేసుక్రీస్తు మనలో సంపూర్ణంగా ఫామ్ అయ్యేంత వరకు, రూపం తీసుకునేంత వరకు ఏదో విషయంలో తప్పిపోతానే ఉంటాం. తప్పిపోయిన ప్రతిసారి నువ్వు జీవం గల దేవుని దగ్గరికి రావాలి, కానీ నువ్వు తప్పించుకొని దాక్కోకూడదు. తప్పించుకొని దాక్కున్నప్పుడు ఆయన నిన్ను కనుగొనలేడు, ఒకటి. రెండవది, ఆయన్ని తప్పించుకొని ఆయన నుండి దూరంగా పోయినప్పుడు నువ్వు ఎవరికి దగ్గరగా పోతావు? నీ శత్రువు అయిన అపవాదికి దగ్గరగా పోతావు. హల్లెలూయా. అది ప్రమాదకరం. చూడండి, ఇటువంటి తప్పు చేసినా కూడా దేవుడు ఆదామును వదిలిపెట్టాడా? అవ్వను వదిలిపెట్టాడా? ఆ తదనంతరం కూడా మనం చదువుతాం. ఏం చదువుతామంటే ఆయన ఆదాముతో మాట్లాడుకుంటూ అవ్వతో మాట్లాడుకుంటూ ఏ విధంగా తను వారిని పూర్తిగా వెళ్ళగొట్టట్లేదు అనే విషయం చెప్తాడు. నేను భూమి మీదకి పంపిస్తున్నాను, నువ్వు కష్టపడి సేద్యం చేసి తింటావు అన్నాడే తప్ప ఇక నువ్వు చస్తావు, ఇప్పుడు నేను నరకానికి అప్పగిస్తున్నాను అన్నాడా? అనలేదు. అనడు దేవుడు, అనలేడు. ఆయన వల్ల కాదు. ఆయన బలహీనతే ప్రేమ. హల్లెలూయా. ఆయన బలహీనతే ప్రేమ. ఆ తర్వాత మనము రోమీయులకు రాసిన పత్రికలో దీని కంటిన్యూషన్ స్టోరీ. దేవుడు ఆదామును కానీ ఆదామును సంతానాన్ని కానీ విడిచిపెట్టలేదు, కానీ అతని సంతానంలో నుండే మన కొరకు రక్షకుని తీసుకొని వచ్చాడు. అంటే మానవాళి యావత్తుని కాపాడే తన కుమారుని రక్షకుని ఎవరి గర్భంలో పుట్టించాడు? ఎవరి గర్భంలో పుట్టించాడు? మళ్ళీ ఆదాము గర్భంలోనే పుట్టించాడు. దీనికి రుజువు మనం చూడండి, రోమీయులు రాసిన పత్రికలో అపోస్తులైన పౌలు దీన్ని క్యాప్చర్ చేశాడు. 5వ అధ్యాయం 19వ వచనంలో, ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగ చేయబడరు. ఎవరి అవిధేయత? ఆదాముదే. ఆదాము చేసిన తప్పుకు మనుషులందరము పాపులమైపోయారు. చూడండి, కొన్ని కుటుంబాల్లో చూడండి, ఎక్కడో తాతో తండ్రో అన్నో తమ్ముడో ఎవరో ఒకరు కదా నష్టం చేస్తారు, నష్టదాయకమైన నిర్ణయం తీసుకుంటారు, నష్టదాయకమైన వ్యాపారం పెడతారు. ఆ తర్వాత ఏమైపోద్ది? ఆ తర్వాత అతని పిల్లల పిల్లల పిల్లలు కూడా వారు పేదరికంలో మగ్గుతూ ఉంటారు. అయితే దేవునికి స్తోత్రం, నేను చూశాను, దేవుడు ఎట్టి పరిస్థితిలో ఒక తరం పేదరికంలో ఉంటే ఇంకో తరాన్ని కూడా పేదరికంలో ఉండనిచ్చే దేవుడు కాదు మన దేవుడు కదా. ఇక్కడ అదే పని చేశాడు. ఏం చేశాడు? ఆదాం ఎప్పుడైతే తప్పాడు, ఆదాం విషయంలో మళ్ళీ ఏమంటున్నాడు 19వ వచనం, ఏలయనగా ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులు ఏ విధంగా చేయబడరో అలాగే ఒకని అవిధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడదురు. ఎవరా ఒక్కరు? నజరేయుడైన యేసు క్రీస్తు నీ కొరకు సిలువలో తన ప్రాణాన్ని పెట్టి నీవు చేసిన పాపాలన్నిటికీ కప్పము కట్టి ప్రాయశ్చిత్తం పరిహారం కట్టేసి నిన్ను పాపముక్తునిగా చేశాడే ఆ నజరేయుడైన యేసుక్రీస్తే ఆ నీతిమంతుడు. ఈ యేసుక్రీస్తును దేవుడు ఎవరి గర్భంలోని పంపించాడు? ఏ ఆదాం, ఏ వ్యక్తి అయితే తనకు వ్యతిరేకంగా పాపం చేశాడు, ఆదాము గర్భంలోనే దేవుడు పుట్టించాడు. నీ జీవితంలో నువ్వు దేవునికి వ్యతిరేకంగా పాపం చేశావని, దేవునికి దూరంగా బ్రతికావని, లేదా దేవునికి ఇష్టం లేని ఒక గుణము, లక్షణము, అలవాటు నీలో కలిగి ఉన్నావని ఒకవేళ నిన్ను నువ్వు నిందించుకుంటూ ఉంటే, నిన్ను నువ్వు శపించుకుంటూ ఉంటే, నిన్ను నీ విషయంలో నువ్వు పళ్ళు కొరుకుంటూ ఉంటే, బ్రదర్ సిస్టర్, దేవుడు నిన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. ఈ సత్యం తెలుసుకోను, ఈ సత్యం మర్చిపోవద్దు. దేవుడు నిన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన ఖచ్చితంగా, ఓకేనా, ఖచ్చితంగా. సరే, అప్పుడంటే ఆదాము తప్పు చేస్తే ఆదాముకు శ్రమ పెట్టేసి ఆ తర్వాత అతని సంతానాన్ని దీవించాడు దేవుడు. కానీ ఇప్పుడైతే అంత సమయం ఉందా? లేదు కదా. క్రీస్తు రాకడ చాలా దగ్గరగా ఉంది కనుక నీవు చేసిన తప్పులన్నింటినీ యేసు ప్రభుల వారు ఆల్రెడీ ఆయన కోసం తన ప్రాణాన్ని పెట్టాడు కదా. ఇప్పుడు ఆయనకు నిన్ను క్షమించే అధికారం ఉంది. యేసు ప్రభుల వారు ఎప్పుడైతే నువ్వు ఒక్క మాట ప్రభువా నన్ను క్షమించు అని ఒకసారి, 100 సార్లు 1000 సార్లు అడగాల్సిన పని లేదు కదా. ఒకసారి నువ్వు క్షమాపణ అడుగుతావు. పరలోకంలో తండ్రి కుడి పార్శ్వంలో కూర్చున్న యేసుక్రీస్తు నీ తప్పిదాలను, నీవు చేసిన పాపపు పనులను, నీవు చేసిన నష్టదాయకమైన పనులను ఆయన క్షమిస్తాడు. క్షమించి దాని స్థానంలో దేవుడు నీకు గొప్ప రిస్టరేషన్ ఇస్తాడు. నిన్ను ఆశీర్వదించబడిన జనాంగంగా దేవుడు చేస్తాడు. దేవుడు ఇటువంటి లక్షణం కలిగి ఉన్నాడు. దానికి ఆధారం, దానికి రుజువు ఆదాము జీవితమే. Praise the Lord.